Nizamabad జిల్లాలో కరెన్సీ నోట్లపై అంబేడ్కర్ ఫోటో ముద్రించాలని దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఐదు వందల పోస్ట్ కార్డ్స్ను రాసి ఈరోజు ఆర్మూరు హెడ్ పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ మ్యాన్ గారికి ఇవ్వడం జరుగుతుంది. మనం కూడా ప్రతిరోజు ప్రతిరోజు జనవరి ఇరవై ఆరో తారీఖు వరకు ప్రతిరోజు ఐదు వందల పోస్ట్ కార్డులు కరెన్సీ నోట్ల మీద అంబేడ్కర్ ఫోటో ముద్రించాలనేటువంటి ఒక లక్ష్య సాధనలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క పోస్ట్ కార్డ్స్ను దేశ ప్రధానమంత్రి గారికి పంపించాల్సిందిగా పోస్ట్ మ్యాన్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు Nizamabad నుండి ఆర్మూరు అంబేద్కర్ విగ్రహం వద్దకు కరెన్సీ నోట్లపై అంబేద్కర్ ఫోటో ముద్రించాలని ఈ దేశ ప్రధానమంత్రికి లక్ష పోస్ట్ కార్డులు పంపించాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది.